Hi friends, welcome to my channel. Telangana special నల్లకూర వండే విధానం. కావలసిన పదార్థాలు రెడీ చేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. నల్ల కూడా శుభ్రంగా కడిగి పక్కన పెట్టేసుకున్నాను. స్టవ్ ఆన్ చేసుకొని మట్టి పాత్రలో రెండు గంటల ఆయిల్ పోసుకుంటున్నాను. ఇప్పుడు జీలకర్ర వేసుకుంటున్నానండి. పచ్చిమిర్చి, ఉల్లిగడ్డలు కూడా వేసేసుకుందాం. ఇప్పుడు కొంచెం కలుపుకొని అల్లం కూడా వేసేస్తున్నానండి. పుదీనా, కొత్తిమీర కూడా వేసేస్తున్నానండి. ఒక స్పూన్ పసుపు వేసుకుంటున్నా. ఇప్పుడు నల్ల వేసుకోవాలండి. మంచిగా ఆయిల్లో కలుపుతూ జాగ్రత్తగా కలపాలండి. ఫైవ్ మినిట్స్ మూత పెట్టేసుకుందాం. ఇప్పుడు తగినంత కారం, ఉప్పు వేసుకోవాలి.
కారం ఉప్పు వేసి మంచిగా కలుపుకోవాలండి.
ఇప్పుడు ఇలా కలుపుకుందాం. కలిపిన తర్వాత కొంచెం గరం మసాలా వేసుకొని ధనియాల పౌడర్ వేసుకుందాము. పుదీనా, కొత్తిమీర కూడా వేసేస్తున్నానండి. ఇప్పుడు పుదీనా, కొత్తిమీర వేసుకొని మెల్లగా కలుపుకోవాలి.
Amazing!
ఒక టూ మినిట్స్ మూత పెట్టేసుకుందామండి. అంతే, తెలంగాణ స్పెషల్ నల్లకూర రెడీ.
ఇంతవరకు వీడియో చూసినందుకు thank you.